Telangana Khammam జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు కత్తి నెహ్రూ గౌడ్ అధ్యక్షతన ఎన్ఎస్పి రోడ్ నిర్- నిర్మలా హృదయ స్కూల్ పక్కన రెసిడెన్షియల్ జరిగిన సమావేశంలో తెలంగాణ గౌడ సంఘ నాయకులు పల్లె లక్ష్మణరావు గౌడ్, బద్దం ధనుంజయ్ గౌడ్ మాట్లాడుతూ తెలంగాణ గౌడ సంఘ పోరాటంలో భాగంగా ఖమ్మం జిల్లాలో ముప్పై గుంటల భూమిని గౌడ సంఘానికి ప్రభుత్వం కేటాయించిందని, ఈ స్థలాన్ని పర్యవేక్షించిన తెలంగాణ గౌడ సంఘ రాష్ట్ర అధ్యక్షులు పల్లె లక్ష్మణరావు గౌడ్, ఉపాధ్యక్షులు బద్దం ధనుంజయ్ గౌడ్ స్థలాన్ని పరిశీలించడం, ఇట్టి స్థలంలో తెలంగాణ గౌడ సంఘ తెలంగాణ గౌడ హాస్టల్ నిర్మాణం చేపడతామని తెలిపారు. ఈ సందర్భంగా ఖమ్మం జిల్లా గౌడ సంఘ నాయకులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పల్లె లక్ష్మణరావు గౌడ్, తెలంగాణ గౌడ సంఘ ఉపాధ్యక్షులు బద్దం ధనుంజయ గౌడ్ మాట్లాడుతూ తెలంగాణ గౌడ సంఘ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ గౌడ సంఘాలని గౌడ హాస్టళ్లను నిర్మించేందుకు కృషి చేస్తామని తెలిపారు.
అయిపోద్ది. అలా పట్టుకోండి ఒకసారి, ఆయన చూడండి ఒకసారి. ఓకే అన్న.
ఫోన్ చేయలే.
చేసింది.
తమ్ముడు స్టేట్ ప్రెసిడెంట్ గారు
నాలుగు కోట్లు
వస్తుంది.
అటు దృష్టి పెట్టండి, మా మమ్మల్ని
ఆరున్నర కోట్లు డిమాండ్.
పొద్దున మా మీద దృష్టి పెట్టారు. ఇప్పుడు అటు.
ఆరున్నర కోట్ల.
ఎకరా పక్కన land.
Okay sir.
Thank you. District Telangana Gouda సంఘం తరఫు నుంచి రావడం జరిగింది. అదేవిధంగా మా పెద్దలు వెంకటేశ్వర అన్నగారు వైస్ ప్రెసిడెంట్, మరి జిల్లా అధ్యక్షుడైన నెహ్రూ గారు ఖమ్మం డిస్టిక్ ప్రెసిడెంట్ గారు, మరి మహిళా రాష్ట్ర మహిళా సోదరి తెలంగాణ అనురాధ గారు, మరి ధనంజయ గారు, లింగన్న గారు, మరి పెద్దలు అందరూ, మహిళా సోదరుమణులు సోదరులు అందరూ వచ్చారు. ఇక్కడ ఫస్ట్ టెంపుల్ మా గౌడ సోదరులు కట్టిన రేణుకా ఎల్లమ్మ టెంపుల్ దర్శనం చేసుకున్నాము. ఆ తర్వాత government land allotment twenty nine guntas ఏదైతే ఖమ్మంలో గవర్నమెంట్ గౌడ సంఘానికి registration number one ninety seven by two thousand లెవెన్లో ఆ రిజిస్ట్రేషన్కు గౌడ సంఘానికి ఇవ్వడం జరిగింది. దీన్ని ఇన్స్పెక్షన్ చేస్తున్నాం. కమ్యూనిటీ హాల్ అందరికీ పంచుకొస్తట్టు పెద్ద కమ్యూనిటీ హాల్ కట్టాలని మా గౌడ స్టేట్ మొన్ననే డిసైడ్ చేసింది. ఇవాళ పరిశోధనకు వచ్చాము. కమ్యూనిటీ హాల్ కట్టడము, మరి దీంట్లో హాస్టల్ కట్టాలని ఒక ప్రపోజల్గా స్టేట్ కమిటీ డిసైడ్ చేశాము. అది ఇన్స్పెక్షన్ చేస్తున్నాము. అదేవిధంగా ఖమ్మంలో ఉన్న పెద్దలందరినీ కలిసి దీన్ని ఎట్లా డెవలప్ చేయాలో ప్లాన్ కూడా వేసుకొని తీసుకొచ్చాము. దాంతో ఇమీడియట్లీ పర్మిషన్ తీసుకొని కన్స్ట్రక్షన్ చేయాలని గౌడ సోదరు. అదేవిధంగా సూర్యాపేటలో ల్యాండ్ అలాట్మెంట్ వన్ ఎకర్ అయింది మాకు గౌడ సంఘానికి. అదేవిధంగా సంగారెడ్డిలో, మెదక్లో గౌడ సంఘానికి అలాట్మెంట్ అయింది. అవి కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తాము. హైదరాబాద్లో కూడా హాస్టల్ అనేది ఒకటి పెద్ద ఎత్తున హిమాయత్ నగర్లో ఉంది. ఆ తర్వాత సెవెంటీ ఇయర్స్ తర్వాత మళ్ళీ మేము అధ్యక్షులు ఉన్నప్పుడు ల్యాండ్ అలాట్మెంట్ చేయించుకుని ల్యాండ్ పర్చేజ్ చేసి కన్స్ట్రక్షన్ చేసి ఇనాగ్రేషన్ చేసిన వల్ల two hundred and fifty students కూడా ఉండడం జరుగుతుంది. బయటి డిస్టిక్కి వెళ్ళి మన తెలంగాణ డిస్టిక్కి వెళ్ళి అందరూ వచ్చి బ్రహ్మాండంగా చదువుకుంటున్నారు. అదేవిధంగా యాదాద్రిలో కూడా అరవై రెండు రూమ్లతోటి గౌడ సత్రం కట్టాము. దాంట్లో కూడా గౌడ సోదరులు కానీ ఇంకా ఇతర కులస్తులు కూడా ప్రొవైడ్ చేసుకుంటా ఈ కార్యక్రమం చేస్తున్నాం. అదేవిధంగా వేములవాడ దగ్గర కూడా పొన్నం ప్రభాకర్ గారు అక్కడ కూడా సత్రం కట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ జోగులాంబ దగ్గర కూడా ల్యాండ్ పర్చేజ్ చేయడం జరిగింది. అక్కడ కూడా ఒక సత్రం పెద్ద ఎత్తున కట్టాలని గౌడ సంఘం తరఫు నుంచి మేము కూడా డిసైడ్ చేస్తున్నామని ఈ ఖమ్మం డిస్టిక్లో కూడా ఈ హాస్టల్ ఇమీడియట్లీ మేము స్టార్ట్ చేస్తాము. ఖమ్మం డిస్టిక్లో ఉన్న పెద్ద గౌడ సోదరులందరినీ కలిసి అందరితో మాట్లాడి, లక్ష్మీనారాయణ ఎమ్మెల్సీ ఎక్స్ లక్ష్మీనారాయణతో కూడా మాట్లాడి, ఇక్కడ పెద్దలు ఉన్నారు అందరితో మాట్లాడి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తాం. Thank you very much.
గుడి కార్యక్రమాల కార్యక్రమంలో పాలు పంచుకొని అక్కడి నుంచి అందరూ కూడా ఎక్కడ అన్ని జిల్లాలలో ఈ గౌడ హాస్టల్స్కి గౌడకి సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ చూసుకుంటూ దీంట్లో భాగంగా ఇక్కడ కూడా గవర్నమెంట్ వారు ఇదివరకు మనకి ఇక్కడ సంఘం తరపున వచ్చేస్తున్నటువంటి ఈ భూమికి వారు ఒకసారి చూశారు. దీన్ని ఏర్పాటు చేసి ఆ అనుమతితోనే అందరూ కలిసి ముందుకు నడిపించి ఇక్కడ హాస్టలు ఇవి దీనికి సంబంధించిన కట్టడం కోసం ఇక్కడ ఇచ్చేసిన సందర్భంగా మీ అందరినీ కలవడం జరిగింది.